నమస్తే, welcome to our channel. నేను విశాలిని. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా చిత్తూరు మేయర్ దంపతులు ఇద్దరు కేసులకు సంబంధించి చిత్తూరు స్పెషల్ కోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. అసలు ఏం జరిగింది ఆ దంపతుల మధ్య, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈ రోజున చిత్తూరు మేయర్ దంపతుల ఇద్దరు కేసుకు సంబంధించి ఈరోజు స్పెషల్ చిత్తూరు కోర్టు అయితే తీర్పు ఇచ్చింది. నిజంగా అసలు ఈ ఇద్దరు దంపతుల మధ్య ఏం జరిగింది, ఎవరు చిచ్చుందా అని అంటే దాని వెనక కారణాలు ఏంటి మేడం అసలు?
ఇక్కడ అసలు వీళ్ళ హత్య జరిగి దాదాపుగా పది సంవత్సరాలు. పది సంవత్సరాల తర్వాత నిజంగా సంచలనమైన తీర్పే. న్యాయం గెలిచింది, నిందితులకి శిక్ష పడింది. సొంత సొంత మేనల్లుడే హతమార్చిన వైనం. చాలా భయంకరమైన సంఘటన ఆ రోజున. అందరికీ కూడా ఒక్కసారిగా ఏం జరిగింది, ఏ విధంగా చంపబడ్డారు, అవంతా కూడా క్వశ్చన్ మార్కులా ఉండిపోయినాయి. ఈ రోజున దాదాపుగా దాంట్లో ఏ ఎయిటీన్ వరకు ఉన్నా కూడా మరి మిగతా వాళ్ళందరినీ కూడా వాళ్ళెవరూ కూడా శిక్షకు అర్హులు కాదు అని చెప్పి మరి ఐదుగురు ఏ వన్ నుంచి ఏ ఫైవ్ వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఐదుగురిని కూడా ఉరి శిక్ష ఖరారు చేసింది చిత్తూరు జిల్లా స్పెషల్ కోర్టు. నిజంగా అసలు ఇక్కడ చూస్తే ఈ రోజున శిక్ష పడిన వారిలో టీడీపీకి సంబంధించిన వ్యక్తి ఉండటం, మరి నిజంగా ఈ రోజున టీడీపీ అధికారంలో ఉంది కూటమి ప్రభుత్వంతో కలిసి, మరి nara చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన సీఎంగా ఉన్నారు. మరి టీడీపీ వ్యక్తికి ఉరిశిక్ష పడుతుంటే మరి కాపాడలేదేంటి అంటే తమ్ముడు తనవాడైనా ధర్మం పాటించాలి. మరి అంతే కదా, పేకాట పేకాటే తమ్ముడు తమ్ముడే అంటారు. మరి అంతే, న్యాయం న్యాయమే, ధర్మం ధర్మమే. ఇక్కడ చూస్తే బాధ్యత బాధ్యతే, దేనికదే ఉండాలి. ఈ రోజున మనం చూసాం ఎన్నో సందర్భాల్లో ఇదొక్కటి ఈ రోజున, ఎందుకంటే ఇది ఉరిశిక్ష కాబట్టి ఖచ్చితంగా చెప్పుకొని తీరాలి. ఎందుకంటే కులాల పేరుతోటి మతాల పేరుతోటి చిచ్చు పెడుతూ ప్రతి క్షణం ఆ మంటల దగ్గర చలిగాచుకుందామని చూసే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఒక కొరడా జుడిపించినట్లుగానే ఉండాలి. ఎందుకంటే ఈ చంపేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో సొంత మేనల్లుడు కూడా ఉన్నాడు చంపబడిన వాళ్ళకి. మరి మేనల్లుడు ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, ఒకే కుటుంబీకులు. మరి ఇది చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అడగాలి.
అవును,
ఎందుకు అంటే ఇదిగో కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని మా కాపులు మేము చంపుకుంటాం, నరుక్కుంటాం, ఏదైనా చేసుకుంటాం, అందులో మా సొంత మేనత్త మేనమామలు మరి నరికేశాడు తప్పేంటి అని అడిగితే ఇప్పుడు బాగుండిద్ది. ప్రతిసారి తగుదనమ్మా అంటూ బ్యాచ్ అంతా వస్తారు కదా, జే బ్యాచ్ అంట కన్నా బి బ్యాచ్ అంటాం బెస్ట్. బి అంటే మొన్నే ఎవరో చెప్పారు బేవర్స్ అని అంట, మరి ఆ బ్యాచ్ అయితే ఇంకా కరెక్ట్గా మ్యాచ్ అయిద్దని చెప్పి మెసేజ్ పెట్టారు. జే బ్యాచ్ కాదు అదంతా బి బ్యాచ్ అని. మరి ఏ విధంగా అనుకోవాలి వీళ్ళ గురించి ఈ రోజున? మరి ఈ సామాజిక వర్గాల గొడవ కానివ్వండి, మరి ఇదిగో కాపుని కమ్మాళ్ళు చంపేశారు, కమ్మోళ్ళని కాపోళ్ళు చంపేశారు, లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరికీ ఇదొక పిచ్చి గోలైపోయింది.
మరి ఈ రోజున కాపు సామాజిక వర్గానికి చెందిన ఒకే కుటుంబీకులు మరి ఈ విధంగా చేసిన కారణానికి, చంపివేయబడిన కారణానికి మరి ఈ రోజున అదే కుటుంబానికి చెందిన వ్యక్తికి ఉరిశిక్ష పడింది. మరి తప్పని జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి చెప్పాలి. ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు కాపాడలేదే, ఇదిగో నా తెలుగుదేశం పార్టీ యువత, తెలుగు యువత మరి అధ్యక్షుడో మరి లేకపోతే పార్టీకి సంబంధించిన వ్యక్తో మరి ఎలాగా అలా ఎలా కుదరదని సొంత బాబాయిని అసెంబ్లీలో చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి, మన ఏలే మన కంటిని పొడుచుకుంటుంది అధ్యక్ష, మా బాబాయిని మేము చంపుకుంటామా అధ్యక్ష అని. ఈ రోజు కూడా వైఎస్ అవినాష్ రెడ్డిని, తండ్రి భాస్కర్ రెడ్డిని అందరినీ జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాం. మరి దీన్ని ఏమంటారు? మరి నువ్వు ధర్మం పాటించావా, న్యాయం పాటించావా, ధర్మంగా నడిచావా, నీ పరిపాలన ఎలా కొనసాగింది, ఇప్పటికి కూడా ఏ విధంగా నీ ఏదైతే మ్యాన్ఫ్లేట్ చేస్తున్నావో అదంతా కూడా కొనసాగుతూ ఉంది.
మేడం, ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ఐదుగురికి అయితే ఉరి శిక్ష ఖాయమని మనకు వస్తున్న సమాచారం. దాని వెనక కుట్ర ఎవరిదని అంటే ఏం చెప్తారు?
ఇక్కడ కుట్ర కన్నా కూడా ఆస్తి వివాదాలు, వాళ్ళ తగువులు, ఇంకా అక్కడ ఫ్యామిలీ పరంగా వీళ్ళు ఈ ఇచ్చిపుచ్చుకోవటాల దగ్గర నుంచి రకరకాల కథనాలు మనం వింటూ వచ్చాము. ఏది ఏమైనా సరే భార్యాభర్తల్ని ఇంత దారుణంగా చంపేయటం వెనక మరి డబ్బుకు లోహం దాసోహం అన్నట్లుగా ఆ ఏమి నడిచింది, ఏమి వాళ్ళు జరిగిందనంటే ఈ రోజున నిజానిజాలు తేలిన తర్వాత మరి ఇదిగో ఉరిశిక్ష ఖాయం. ఇది మాత్రం నిజంగా అంటే న్యాయస్థానానికి ప్రతి ఒక్కరూ కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఒక వ్యక్తి ఇదిగో మనం తప్పు చేస్తున్నాము, ఈ తప్పు చేస్తే శిక్ష పడుతుంది, ఇంక మనం ఆ తప్పు చేసిన తర్వాత హ్యాపీగా ఏదోలే యావజ్జీవ కారాగార శిక్ష వేసేస్తారు, శుభ్రంగా టయానికి భోజనం పెడతారు, దర్జా కాలు మీద కాలేసుకొని జైల్లో పడుకోవచ్చు అనుకుంటే కుదరదు కదా. నడి రోడ్డు మీద ఉరి శిక్ష వేసినప్పుడే, ఆ ఉరి తీసినప్పుడే వాళ్ళకు ఒక భయం అనేది ఏర్పడింది. ఆ భయాన్ని వాళ్ళు క్రియేట్ చేశారు. ఎవరైనా సరే ఇలాంటివి చెయ్యాలి అంటే భయపడేటట్లు ఉండాలి అని చెప్పి న్యాయస్థానం గొప్పగా తీర్పిచ్చింది. ఏదైనా కారణాలు ఎన్నైనా కానీ అక్కడ న్యాయం జరిగిందా లేదా అంటే ఆలోచన విధానం, మనుషులు ఎలా ఆలోచిస్తున్నారు, తప్పు చేసి తప్పించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, చాలా ఉంది. మరి ఇన్ని రకాలుగా చేస్తున్నప్పుడు అందులో ఈ రోజున అంటే ఎవరైనా సరే కొన్ని పిచ్చి పిచ్చి రాతలు రాస్తూ, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ సామాజిక వర్గాల పేరుతోటి సామాజిక వర్గాలు మరి అక్కడ ఉన్న ప్రాంతీయ విభేదాలు సృష్టించటం, గొడవలు పెట్టడానికి ఏదైతే ఈ చిచ్చు పెట్టి వాళ్ళు ఆ హాయిగా వెచ్చగా దానితోటి మనం ఆ కాచుకుందాము, చలి కాచుకుందాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒక కుక్క కాటికి చెప్పు దెబ్బ అన్నట్లుగా, ఒక కొరడా ఝుళిపించినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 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 తెలుసుకోవాలి. గంజాయి బ్యాచ్ని బలకరించి వచ్చేసి చాలా మాటలు మాట్లాడాడు, విగ్రహావిష్కరణ పేరుతోటి చాలా మాటలు మాట్లాడాడు. ఎక్కడికి వెళ్ళినా సామాజిక వర్గం, ఎక్కడికి వెళ్ళినా సామాజిక వర్గం పేరుతోటి కమ్మ, కాపు, రెడ్డి, మరి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూ నువ్వేం చేసావు?
అవును.
ఏం న్యాయం చేసావు? బీసీ సామాజిక వర్గానికి చెందిన అమర్నాథ్ గౌడ్కి ఏం న్యాయం చేసావు? ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ దళిత డాక్టర్ సుధాకర్ గారికి ఏం న్యాయం చేసావు? ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలు, అక్రమాలు, మరి వాళ్ళ ఆక్రందనలతోటి ఈరోజు మనం వింటూ ఉన్నాం ఏం జరుగుతుంది, ఏం జరిగింది గతంలోని.
అవును.
ఈ రోజున న్యాయం చేసే ప్రభుత్వం వచ్చింది. ఎవరైనా సరే మరి చేబ్రోలు కిరణ్ ఎవరు, టీడీపీ మరి మెంబర్షిప్ ఉంది, పార్టీ దాంట్లో ఉన్నాడు. మరి ఆయన మరి వెంటనే నారా చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
అవును.
జగన్మోహన్ రెడ్డి భార్య భారతిరెడ్డి. మరి అన్నందుకే కదా మహిళ ఎవరైనా మహిళలే, మనం గౌరవించాలి. అది అది సంస్కరణం అనేది మన దగ్గర నుంచే రావాలి, సంస్కరించుకుంటూ వెళ్ళాలి, ఆ సంస్కారం నేర్పుకోవాలి.
అవును.
ఫస్ట్ నుంచి టీడీపీ మీద ఇదొక కొన్ని నియమ నిబంధనలతో వెళ్ళే పార్టీ, అది అందరికీ తెలిసిన విషయం, ప్రతి ఒక్కరం గౌరవిస్తాం దానికి.
అవును.
మరి అలాంటిది మరి వీళ్ళు ఆంధ్ర రాష్ట్ర మహిళలందరినీ నీచాతి నీచంగా వేశ్యల రాజధాని అన్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మహిళలు ఎవరైనా సరే బయటకు వచ్చి ఖండించి ఇది తప్పు, ఒక మహిళగా నేను చాలా సిగ్గుపడుతున్నాను, ఒక మహిళగా నేను చాలా బాధపడుతున్నాను, ఇది చాలా అవమానకరమైన మాటలు, ఇట్లాంటివి మాట్లాడకూడదని ఖండించారా? మరి అది వాళ్ళకి వీళ్ళకి తేడా.
అవును.
కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి మాట్లాడేటప్పుడు, వాళ్ళను ప్రోత్సహించేటప్పుడు ఇది కరెక్ట్ అయినా అనేది, అంటే ఈయనకి అసలు కనీసం తుఫాన్ అంటే ప్రకృతి విపత్తు అని తెలియకుండా మనుషులు సృష్టిస్తారా అని చెప్పాడు కదా నేను మీటింగ్లో.
మరి ఈ కేసుకు సంబంధించి ఐదుగురికి ఉరి శిక్ష పడుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి దీనికి ఏమన్నా స్పందిస్తారంటారు, ఏమంటారు మేడం?
ఏమంటాడు, ఏమని సమాధానం చెప్తాడు?
అవును.
ఇంకా వాళ్ళకి ఎప్పుడు కూడా స్పందించడం అంటే పాజిటివ్గా ఎప్పుడు స్పందించరు, ఇది మాత్రం వాస్తవం. వాళ్ళ స్పందనలు అన్నీ కూడా నెగిటివ్గానే ఉంటాయి.
అవును.
ఆయన స్పందించకపోతే ఎంత, స్పందిస్తే ఎంత. ఇంకా అసలు ఆయన స్పందనకి ఎవరో కూడా ఇక్కడ ఆయన స్పందిస్తాడని చెప్పి ఎవరు ఎదురు చూడట్లా.
అవును.
ఎందుకంటే వాళ్ళ స్పందనలన్నీ గతంలో వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అనేది చూస్తున్నాం. మరి అట్లాంటి వ్యక్తులు ఏమని స్పందిస్తారు? కాబట్టి ఆయన ఏ విధంగా రియాక్ట్ అవుతాడనే దాని మీద ఎవరం కూడా దాని గురించి డిస్కషన్ లేదు, అసలు ఆలోచన లేదు. ఇప్పుడు ప్రస్తుతం ఒకటే, జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి కులాలు మతాల పేరుతోటి ఈ విభజించు పాలించు అనే దాన్ని ఎలా తీసుకువెళ్తున్నాడు. ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తికి ఉరిశిక్ష పడుతుందనేది ఒక్కసారి వీళ్ళంతా కూడా మరి న్యాయం ధర్మం ఏ విధంగా నడిపిస్తారు ఒక నాయకుడు సక్రమంగా సమర్థవంతంగా ఉంటే అనేదానికి మరొక్కసారి నిదర్శనంగా మరి నిలబడ్డారు అనేది కనిపిస్తుంది.
అవును.
అవును, నమస్తే.
Thank you madam.